ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే, వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావు. ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే, వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావు. ఏడుపాయల దుర్గా. జనమేజయ మహారాజు చేసే సర్పయాగం తండ్రికి మోక్షము కొరకై తలపెట్టె మహాయాగం. మునివర్యులు చేసేరు వేదాలతో యజ్ఞము, మునివర్యులు చేసేరు వేదాలతో యజ్ఞము. వేల సర్పాలే ఆహుతి అయిపోవగా ఆస్తికుడ నిలిపాడు ఆ మహాయాగం. దివిజ గంగ కదలి వచ్చే ఏడుపాయలై భువికి, ఆస్తికుడ నిలిపాడు ఆ మహాయాగం. దివిజ గంగ కదలి వచ్చే ఏడుపాయలై భువికి. ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే, వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావు. ఏడుపాయల దుర్గా. మాఘమాసమందు వచ్చే మహాశివరాత్రికి అమోఘమైన ఉత్సవాలు జరిపేరు తల్లికి. వ్యాఘ్రవాహిని దుర్గయే శీఘ్ర ఫలములీయగా, వ్యాఘ్రవాహిని దుర్గయే శీఘ్ర ఫలములీయగా, పోతరాజు శివసత్తులు కలిసి చిందులేయగా, జాతరలే చేయగా జనసంద్రము వెల్లువగా, జాతరలే చేయగా జనసంద్రము వెల్లువగా, జయ జయ శ్రీ దుర్గాయని భక్తులు భజనలు చేయగా ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే, వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావు. ఏడుపాయల దుర్గా. ఆషాఢమున నిన్ను బోనాలతో కొలువగా శాకంబరి మాతవై ఎల్ల జనుల నేలగా, బండ్లు తిరిగే భజంత్రీల వాద్యాలు మ్రోయగా, బండ్లు తిరిగే భజంత్రీల వాద్యాలు మ్రోయగా ముడుపులనే కట్టేము మా కోర్కెలు తీరగా. ముడుపులనే కట్టేము మా కోర్కెలు తీరగా. గంగయే నీ పదముల అభిషేకము చేయగా మంగళ నీరాజనముల మంగళమని పాడగా. గంగయే నీ పదముల అభిషేకము చేయగా మంగళ నీరాజనముల మంగళమని పాడగా. ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావు ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే. వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావే ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే. ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే. ఏడుపాయల దుర్గా వనదుర్గ మాత నీవే వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావే. వేడుకతో ఈ అడవిన వేల్పువై ఉన్నావే ఏడుపాయల దుర్గా ఏడుపాయల దుర్గా ఏడుపాయల దుర్గా.